దేవతల రాజధానిని దయ్యాలుగా విధ్వంసం చేయాలని ఆనాడు చూశారు. మూడు రాజధానులని మూడు ముక్కలు ఆటలాడి కనీసం ఒక్క ఇటుక కూడా వేయని పరిస్థితి మనందరం చూసాం. కానీ ఒక్క వ్యక్తి నివసించడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ కడతాం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా జై అమరావతి అనే నినాదంతో మనందరం కలిసికట్టుగా ముందరికెళ్ళాం. మనందరం చూసాం, చిన్న పిల్లల దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల వృద్ధు వరకు మనందరం ఒకే నినాదం, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, జై అమరావతి అని ఆనాడు పెద్ద ఎత్తున మనందరం పోరాడాం. జై అమరావతి అన్నందుకు రైతులపైన కేసులు పెట్టారు. మహిళల్ని ఏకంగా పోలీసు బూటులతో ఆనాడు తంతం కూడా మనందరం చూసాం. పదహారు వందల ముప్పై ఒక రోజులు అమరావతి ఉద్యమం నడిచింది. రెండు వేల మంది రెండు రెండు వందల డెబ్బై మంది రైతులు వాళ్ళ ప్రాణాలు కో కోల్పోతాం కూడా చూసాం. సుమారుగా మూడు వేల మంది రైతుల పైన ఆనాడు కేసులు పెడతాం కూడా మనందరం చూస్తాం జరిగింది. కానీ ఆనాడే చెప్పాం, ఆపేసేదానికి అమరావతి ఎవరో ఇంట్లో స్విచ్ కాదు, ఇది పవర్ఫుల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన అమరావతి అని. ముఖ్యమంత్రి గారు అడిగిన వెంటనే పెద్ద ఎత్తున రైతుల ముందరికొచ్చి ఆనాడు మూడు పంటలు పంటున్న భూముల్ని ఐదు కోట్ల ఆంధ్రుల కోసం రాజధాని ఏర్పాటు చేస్తాం కోసం మీరందరూ భూములు ఇస్తాం జరిగింది. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అదే అమరావతి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ చేసి చూపిస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఇప్పుడు గౌరవ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో అమరావతి పనులు కూడా జెట్ స్పీడ్లో జరుగుతాం, మనందరం కల్లారా చూస్తున్నాం. స్త్రీ శక్తి అంటే నాకు గుర్తొచ్చే మొదటి వ్యక్తి గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు. ఇప్పుడు చూడండి మేడం గారు ఎంత ప్రశాంతంగా ఉన్నారు. కానీ అదే వ్యక్తి పార్లమెంట్లో ఒకసారి మనందరం చూడాలి. ప్రతిపక్ష పార్టీలు అబద్ధాలు చెప్పేదానికి ప్ర ప్రయత్నిస్తే వాళ్ళకి చు చుక్కలు చూపించే వ్యక్తి గౌరవ నిర్మలా సీతారామన్ గారు. మహిళలు ఎలా ఉండాలో ఆవిడని చూస్తే అందరికి అర్థమవుతుంది. ఆవిడ రికార్డులు కూడా ఎవరు బద్దలు కొట్టలేరు. ప్రపంచంలో ఎంతోమంది ఆర్థిక శాఖ మార్చులు ఉన్నారు, కానీ మన నిర్మలా సీతారామన్ గారు రికార్డులు బద్దలు కొట్టారు. వరుసగా ఎనిమిది కేంద్ర బడ్జెట్లు మేడం గారు ప్రవేశపెట్టారు. ఆవిడ జీవితం మనకు ఒక పాఠం.
లండన్లో హ్యాబిటేట్ అనే ఒక హోమ్ డికోర్ స్టోర్లో ఆమె ప్రొఫెషనల్ కెరియర్ ప్రారంభిస్తే రెండు వేల ఎనిమిదిలో బీజేపీలో చేరి అధికార ప్రతినిధిగా రాజకీయ ప్రస్తావన చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా మేడం గారు అయ్యారు. Forbes magazine the world's hundred most powerful women list ప్రకటిస్తే వరుసగా ఆరు సార్లు నిర్మలా సీతారామన్ గారు ఆ లిస్ట్లో నిలబడ్డారు.